వదాలి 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 వదాలి.
3, 4.
ఓకే చాలు.
చాలు.
ఏం తాగా నువ్వు? నీది 63 వచ్చింది, 30 ఉండాలి. ఏం పని చేస్తావు నువ్వు?
హోటల్ మేనేజర్ క్యాషియర్ సార్.
మరి తాగి డ్రైవ్ చేయకూడదు, తాగి డ్రైవ్ చేయకూడదు. నీ బండి సీజ్ చేస్తున్నావు. తాగి డ్రైవ్ చేస్తే నీకు ప్రాబ్లమ్, ఎదురుడికి ప్రాబ్లం. ఎంత వయసు నీకు?
24 సార్.
24. ఈ వయసులో తాగొచ్చా నువ్వు?
సార్ డ్యూటీ అయిపోయింది లేదు సార్.
పెళ్ళి అయిందా నీకు? పెళ్ళి అవ్వలేదు. తల్లిదండ్రులు ఎక్కడుంటారు?
అమ్మ వాళ్ళు ఫార్మర్ సార్ ఊళ్ళో.
మరి ఎంత జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ ఉన్నప్పుడు?
ఇస్తే తాగాను.
కాదు, నువ్వు కోర్టుకు వెళ్తే ఫైన్ కట్టాలి, అర్థమైందా?
కస్టమర్ ఇస్తే తాగాను సార్.
మరి ఎంత జాగ్రత్తగా ఉండాలి నువ్వు? నీకు వచ్చే ఇన్కమ్ ఎంత, నువ్వెంత? నీ బండి నడుపుతున్నావు, తాగుతున్నావు, చేయకూడదు కదా. ఎంత ప్రాబ్లం అవుతుంది ఇది?
ఫోన్ నెంబర్ చెప్పు.
నీ వయసు కూడా ఇవ్వాలి కదా, పెద్ద వయసు. ఓకే, నీ ఫోన్ నెంబర్ చెప్పు. ఏముండదు.